అందరికీ నమస్కారం. ఇది ఒక శుభదినం. ఈరోజు NTR జిల్లాలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్తో పాటు బ్లడ్ బ్యాంక్లో తలసీమియా పేషెంట్కి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, అలాగే తలసీమియా పేషెంట్స్కి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్కి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి ఎంటైర్ రెడ్ క్రా రెడ్ క్రాస్ సంస్థని నేను అభినందిస్తున్నాను. గౌరవ గవర్నర్ గవర్నర్ గారు ఎంతో చొరవ తీసుకుని ప్రతి జిల్లాలో ఇటువంటి ఒక ఫెసిలిటీస్ టేకప్ చేయాలి, ప్రతి ఒక్క పేదవాళ్ళకి రెడ్ క్రాస్ అండగా ఉండాలి, రెడ్ క్రాస్ సేవలు మరింత విస్తృతంగా ప్రతి ఒక్కరికి చేరవేలాగా ఆ జిల్లా యూనిట్స్ పనిచేయాలని ఆదేశం జారీ చేసేసరికి మన జిల్లాలో సో గౌరవ సమరం గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, అట్లాగే ఎంటైర్ డిష్ రెడ్ క్రాస్ టీమ్ ద్వారా, అలాగే మన డాక్టర్స్ హెచ్సిజి నుంచి డాక్టర్స్ అయితే ఉన్నారో, అలాగే మన గవర్నమెంట్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి సహకారంతో రెడ్ క్రాస్ సేవల్ని మరింత విస్తృతంగా చేయడానికి ఈరోజు district level red cross blood బ్యాంక్స్ని inaugurate చేయడం జరిగింది. ఇది రోటరీ వాళ్ళ సహకారంతో కూడా చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్లీ మనం చూసుకుంటే తలసీమియా తలసీమియా డిసీజ్ అనేది ఒక ఆ జెనెటిక్ డిసీజ్ అయినప్పటికీ కూడా దీని ఇంపాక్ట్ చాలా ఉంది. సో దేశంలో దాదాపుగా నాలుగు నుంచి ఐదు కోట్ల మంది ఈ తలసీమియా బారిన పడుతున్నారు. ఇది సింగిల్ ఇది ఉంటుంది, సింగిల్ సైడ్గా ఉంటుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయిన వాళ్ళు దాదాపుగా కోటి లక్ష నుంచి లక్షన్నర మంది లక్షన్నర మంది ఈ ఎఫెక్ట్ అయి ఉంటారు. మన రాష్ట్రంలో చూసుకుంటే దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల మంది తలసీమియా పేషెంట్స్ ఉంటారు. సో వీళ్ళలో దాదాపుగా వెయ్యి నుంచి రెండు వేల మంది బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే డాక్టర్ చెప్పినట్టు అది యంగ్ ఏజ్లోనే గుర్తించి కనుక వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కాకుండా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే వాళ్ళ లాంజివిటీ పెరుగుతుంది. వాళ్ళు ఇంకా చాలా సమస్యలు బతకగలుగుతారు. వాళ్ళు కూడా నార్మల్గానే పని చేసుకోగలుగుతారు, చదువుకోగలుగుతారు, మంచి మంచి ఉద్యోగాలకి వెళ్ళగలుగుతారు. వాళ్ళకి కనుక ఆ యంగర్ విండోలో కనుక ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ లేదా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ జరగకపోతే సో వాళ్ళ లాంజివిటీ తగ్గిపోతుంది, లైఫ్ ఎక్స్పెక్టేషన్ తగ్గిపోయి వాళ్ళు చిన్న వయసులోనే మరణం సంభవించే అవకాశం ఉంటుంది. సో దీన్ని అరికట్టాలని ఒక మంచి సంకల్పంతో ఈరోజు NTR జిల్లాలో ఈ యొక్క బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అలాగే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఈ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో దీని ద్వారా సో వేలాది మందికి ఈ తలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులకి ఒక నమ్మకం ఇవ్వడం జరుగుతుంది. మేము మేము సైతం ఆ సమాజంలో ఉన్న ఈ తలసీమియా డిసీజెస్ని లో ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి మేము సైతం ముందుకు వస్తున్నామని రెడ్ క్రాస్ సంస్థ ముందుకు వస్తూ ఉంది. దీంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రెసిడెంట్గా చాలా గర్విస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం చేపట్టడానికి సహకారపడుతున్న మన డాక్టర్లందరికీ, ముఖ్యంగా డాక్టర్ సమరం గారికి, అలాగే హెచ్సిజి హాస్పిటల్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఆ రానున్న రోజుల్లో మరింత విస్తృతంగా రెడ్ క్రాస్ సేవల్ని ప్రజలకి అందచేసి ఒక విజిబుల్ ఇంపాక్ట్ తీసుకురావడానికి, అలాగే గవర్నమెంట్ నుంచి NTR వైద్య సేవ ద్వారా తలసీమియాకి ట్రీట్మెంట్కి NTR వైద్య సేవ ద్వారా ట్రీట్మెంట్ అవకాశం ఉంది. ఉన్నప్పటికీ కూడా ఫ్రమ్ ఎన్జిఓ సైడ్ నుంచి కూడా చేస్తే గవర్నమెంట్ ఎఫర్ట్స్కి మరింత సహకారము, సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ప్రతి ఒక్కరికి ఈ సేవలను ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హృదయపూర్వకంగా ఈరోజు నేను అభినందిస్తున్నాను రెడ్ క్రాస్ NTR చాప్టర్ని. అలాగే ఇదే స్ఫూర్తితో అన్ని జిల్లాలో కూడా రెడ్ క్రాస్ ద్వారా ఇటువంటి కార్యక్రమం జరుగుతాయని నమ్ముతూ ఉన్నాను. అలాగే గౌరవ గవర్నర్ గారికి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాన్ని మన జిల్లాలో చేయడానికి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా ముఖ్యంగా ఆ మీడియా మిత్రులు మీ ద్వారా కూడా ఈ మెసేజ్ ఏదైతే ఉందో ఇది నీడీ పర్సన్స్కి వెళ్ళాలి. ప్రతి ఒక్క తలసీమియాలో బార బారిన పడిన ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి ఈ విషయాన్ని మీరు తెలియజేస్తే వాళ్ళ రెడ్ క్రాస్ దగ్గరికి వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ స్టేజ్ చూసుకుని వాళ్ళకి ఇక్కడ ట్రాన్స్ఫ్యూజన్ కావాలా లేదా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళొచ్చా దీన్ని గైడ్ చేస్తారు డాక్టర్స్. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరి దగ్గరికి మీ ద్వారా తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఏంటంటే మన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ లక్ష్మీ షా గారు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ని సందర్శించారు. అదే సమయంలో ఈ రోజున ప్రత్యేకంగా థాలసీమియా పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడం కోసం ఇక్కడ సెంటర్ ఇనాగ్రేట్ చేశారు. ఇంతవరకు రెడ్ క్రాస్ ద్వారా థాలసీమియా పిల్లలకి ఉచితంగా రక్తం ఇస్తున్నాం. వాళ్ళకి ప్రతి నెల ఇవ్వాల్సిందే, ప్రతి నెల ఎక్కించాల్సిందే.
రక్తం ఎక్కించందే థాలసీమియా పిల్లలు బతకరు, వాళ్ళ బతుకు అయిపోతుంది. అలాంటిది ఇక థాలసీమియా ఉచితంగా ఉచితంగా రక్తం ఎక్కించడం, ఉచితంగా రక్తం ఇవ్వడం, ఉచితంగా ఎక్కించడం రెండు చేస్తాం. ఇంతే కాకుండా మన కలెక్టర్ గారు ఇది హ్యుమానిటేరియన్ యాంగిల్లో ఆలోచించే హ్యూమనిస్ట్ కలెక్టర్ ఈయన. ఈయన ఈయనతో చెప్పాం, మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసినట్టయితే క్యూర్ అవుతుంది. సాధారణ వరకు థాలసీమియా క్యూర్ లేదు, కేవలం బ్లడ్ ఎక్కించడం అనే ఒక ఫీలింగ్ చాలామందిలో ఉంది, అది అవేర్నెస్ లేకపోవడం వల్ల. కానీ థాలసీమియా పిల్లలకి మనం మొదట్లోనే వచ్చి చిన్నతనంలోనే చాలా ఐదేళ్ల వయసులోనే మనం వాళ్ళకి ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ లాగా, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఏం లేదు, హెల్దీ పర్సన్ యొక్క సూటబుల్ స్టెమ్ సెల్స్ని, స్టెమ్ సెల్ థెరపీ అని మనం అందరూ వింటున్నాం. ఆ స్టెమ్ సెల్స్ని ఈ ఐవి మన సలైన్ పెట్టినట్లు ఎక్కి దాంట్లో ఎక్కించేస్తే బోన్ మ్యారోలకి అక్కడి బోన్ మ్యారో స్టిమ్యులేట్ అయ్యి కొత్త శుభ్ర రక్తం తయారవుతుంటుంది. దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం మంది పిల్లలు క్యూర్ అవుతుంది థాలసీమియా. నెలలాగా ఎక్కించే పని లేదు. అలాంటిది కూడా రెడ్ క్రాస్ తరఫున చేయాలనుకుంటున్నాం. అరే చేసి రెడ్ క్రాస్ దీనికి మా గవర్నర్ గారు దీనికి స్టేట్ లెవెల్లో ఆయన ప్రెసిడెంట్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారు ప్రెసిడెంట్. గవర్నర్ గారు ఏం చేశారంటే ప్రతి రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులోనూ థాలసేమియా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ సెంటర్ పెట్టి వారి పిల్లలకి ఫ్రీగా బ్లడ్ ఎక్కించడం పెట్టుకోవాలి అన్నారు. పెట్టాం. ఆయన ఇంకోటి చెప్పారు, బ్లడ్ ట్రా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసేట్లయితే దానికి కూడా ఫైనాన్షియల్ హెల్ప్ ఇచ్చేట్టుగా నేను చూస్తాను, అంచేత పిల్లలకి థాలసేమియా పిల్లలు దాంతో బాధపడకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని గవర్నర్ గారు చెప్పారు. అదే విషయం కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు. అదే ఇప్పుడు మన మన NTR జిల్లా చేసేట్లయితే NTR జిల్లాలో మన bone marrow transplantation programme start చేసేట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం అవుతుంది, ఫస్ట్ సెంటర్ అవుతుంది. ఆ ఫస్ట్ సెంటరు మన ఇవాళ ఆ golden hands of our doctor Lakshmisha మన పేరు.
N T R district blood centre, N T R district Vijayawada thalassemia transfusion సెంటర్ని ఓపెన్ చేయడానికి కలెక్టర్ గారు లక్ష్మీషా గారు, ఆయన ప్రెసిడెంట్ కూడా, Indian Red Cross Society N T R district president, ఆయన ఇనాగ్రేషన్కి వచ్చారు. అలాగే చైర్మన్ సమరం గారు, తర్వాత వైస్ చైర్మన్ వెలగా జోషి గారు, తర్వాత సెక్రటరీ చిట్టిబాబు గారు, వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. ఈ ఈ వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఇక్కడ ఇది మన సమరం గారికి డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. ఇక్కడ తలసీమియా ట్రాన్స్ఫ్యూజన్ సెంటర్ పెట్టాలన్న డ్రీమ్ ప్రాజెక్ట్ డాక్టర్ సమరం గారిది. సో అది ఈరోజు ఆయన కల నెరవేరింది. So we are all happy and collector గారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ కార్యక్రమాన్ని వచ్చిన పాత్రికేయులకి అందరికీ, మిత్రులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం సక్రమంగా సజావుగా సాగింది కాబట్టి ఇక్కడ ఇక్కడ తెలుసుకోవాల్సిన మనం ఏంటంటే తలసీమియా గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కావాలి. ఈ తలసీమియా పిల్లలు హిమోగ్లోబిన్లో genetic disorder of the haemoglobin వల్ల వీళ్ళు పుడుతున్నారు. వీళ్ళలో రెండు రకాలు, ఒకటి తలసీమియా మైనర్, రెండవది తలసీమియా మేజర్. మైనర్ అంటే చిన్న అని కాదు, అంటే ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళ మైనర్ అంటాం కదా, అది కాదు. ఇది మైనర్ అనేది డిసీజ్కి ఇచ్చిన పేరు మాత్రమే. మేజర్ అనేవాడు కల్ప్ అంటే డిసీజ్తో బాధపడుతున్నవాడు. మైనర్ is the culprit అంటే క్యారియర్ అనమాట, వాహకుడు అంటారు. ఇతను ఇద్దరు తలసీమియా మైనర్లు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి నలుగురు పిల్లలు పుడితే ఒకళ్ళు ఆరోగ్యవంతులు, ఇద్దరు తలసీమియా మైనర్లు, ఒక్కళ్ళు తలసీమియా మేజర్లు. ఇది మన గణాంకాలు. కానీ ఒక్కొక్కసారి గణ ఈ గణాంకాల ప్రకారం ఎవరన్నా ఆ పిల్లల్ని అలా కనాలనుకుంటే అది వాళ్ళ పొరపాటే అవుతుంది. ఒక్కొక్కసారి ఈ నలుగురు కూడా తలసీమియా మేజర్లు అవుతారు. ఇటువంటి ఉదా మాకు ఉదాహరణలు ఉదాంతాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఆయనకి ఇలాగే ఇద్దరు పిల్లలు మొదట తలసీమియా మేజరు, రెండో పిల్లలు ఆమె కూడా తలసీమియా మేజర్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ గణాంకాలను నమ్ముకోకూడదు. మనం మనకి ఇప్పుడు ఇది టెక్నికల్గా మనం చాలా వృద్ధి చెందాము కాబట్టి మనం టెక్నికల్ అనాలిసిస్ చేయించుకోవాలి. ఇకపోతే తలసీమియా మేజర్, ఇతను ఒకసారి తలసీమియా మేజర్ అయితే అతనికి ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో ఇది ఐడెంటిఫై అవుతుంది. ఐడెంటిఫై అయిన దగ్గర నుంచి వాళ్ళకి ప్రతి మూడు వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాలి, లేకపోతే వాళ్ళు జీవించడం కష్టం. కాబట్టి ఇటువంటి చిన్నారులు మన ఆంధ్ర రాష్ట్రం లోపల దరిదాపుల రెండు వేల నుంచి మూడు వేల దాకా ఉన్నారు. వీళ్ళల్లో కేవలం వెయ్యి నుంచి పన్నెండు వందలు మాత్రమే ట్రాన్స్మిషన్ జరుగుతున్నాయి. మన భారతదేశ జనాభాలో తెలుసుకుంటే మూడు నుంచి నాలుగు కోట్ల మంది తలసీమియా మైనర్లు ఉన్నారు. దీంట్లో ఒక లక్ష మంది తలసీమియా మేజర్లు. కానీ మన ప్రతి సంవత్సరం ఏడు వేల ఐదు వందల నుంచి పదివేల వరకు తలసీమియా మేజర్లు పుడుతున్నారు. కానీ వీళ్ళలో ninety percent they are dying. ఎందుకంటే వాళ్ళకి అవగాహన రాహిత్యము, నిరక్షరాస్యత, వాళ్ళు ఎకనామికలీ బ్యాక్గ్రౌండ్, తర్వాత సక్రమంలో వాళ్ళకి సరైన సమయంలో రక్తం లభ్యత లేకపోవటం వల్ల ఇన్ని కారణాల చేత కూడా ఈ తలసీమియా మేజర్లు చాలా దురవస్థ పాలవుతున్నారు. కానీ దీనికి ఒక చిన్న సొల్యూషన్ ఏంటంటే పెళ్లికి ముందే ఎవరైనా ఇద్దరు వధూవరులు ఇద్దరు తలసీమియా మైనర్ అవునో కాదో టెస్ట్ చేయించుకొని మైనర్లు అయితే ఒకరిని అవాయిడ్ చేస్తే అప్పుడు వాళ్ళకి పుట్టబోయే పిల్లలు అయితే మైనర్లు పుడతారు, లేకపోతే ఆరోగ్యవంతులు పుడతారు. అంతే కానీ తలసీమియా మేజర్లు పుట్టరు. కాబట్టి ఈ చిన్న దాన్ని కూడా వాళ్ళు అవలంబించట్లేదు. ఇంకా రెండవ అవకాశం ఎప్పుడంటే పెళ్ళి అయిపోయింది మాకు తెలియదండి అంటారు. ఓకే, మ్యారేజ్ అయిన తర్వాత కూడా వధువు భార్యాభర్తలు ఇద్దరు తలసీమియా మైనర్లు అయితే వాళ్ళకి పుట్టబోయే ప్రతి పిల్లవాడి ఏంటంటే వాళ్ళు దాన్ని అంటే ప్రాసెసింగ్ అంటే టెస్టింగ్ చేయించుకోవాలి. అంటే ప్రెగ్నెన్సీ రాగానే ట్వెల్త్ వీక్ లోపల ఆ బా బేబీ ఆర్ బాయ్ ఎవరో మనకు తెలవదు కాబట్టి వాళ్ళకి ట్వెల్త్ వీక్ లోపలనే మనం అమ్నియాటిక్ విల్లై అని, తర్వాత కొరియానిక్ అమ్నియోసెంటెసిస్ అని, కొరియానిక్ విల్లై అని ఈ టెస్టులు ఉంటాయి. ఈ టెస్టులు చేయించుకుంటే జెనెటిక్గా ఏమన్నా డిజార్డర్స్ ఉంటే they can go for M T P. దానివల్ల ఏంటంటే తలసీమియా మేజర్లు పుట్టరు. ఒక మేజర్ పుట్టాడంటే ఆ తల్లిదండ్రులకు ఎంతో భారం. ఎందుకంటే రక్తం ఒకటే సమస్య కాదు, మనం రక్తం ఉచితంగా రెడ్ క్రాస్ రెండు దశాబ్దాల నుండి ఇటువంటి తలసీమియా పిల్లల్ని ఆదుకుంటుంది. మేము ఈ టూ థౌజండ్ ఫోర్ లోపల ఐదుగురు కాస్త నూట యాభై మంది అయ్యారు. మేము వెయ్యి యూనిట్ దాకా వాళ్ళకి ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు తగ్గారు. యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ ఒక పాలసీ చేసింది కాబట్టి కొన్ని కొన్ని బ్లడ్ బ్యాంక్స్కి వీళ్ళందరినీ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల పదిహేను మంది పది మంది దాకా ఇప్పుడు తలసీమియా పిల్లలు ఉన్నారు, తలసీమియా మేజర్. కానీ వీళ్ళకి ఒక ఈ రిపీటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అంటే ప్రతి మూడు నెలలకు మూడు వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాలి, లేకపోతే వాళ్ళు జీవించడం కష్టం. వాళ్ళ లైఫ్ రక్తం ఎక్కించినా కూడా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు మాత్రమే. ఈ రక్తం రిపీటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ వల్ల ఏమవుతుందంటే ఐరన్ ఓవర్లోడ్. ఐరన్ ఓవర్లోడ్ వల్ల ఏమవుతుందంటే హార్ట్ ఎన్లార్జ్మెంట్, లివర్ ఎన్లార్జ్మెంట్ చేయించుకోవాలి. రెండోది ఏంటంటే bone marrow transplantation. Bone marrow transplantation చేయించుకోవాలంటే వాళ్ళకి మ్యాచింగ్ దొరకాలి. మ్యాచింగ్ దొరకడం కష్టం, దొరికినా కూడా అది పది పదిహేను లక్షలతో కూడుకున్న వ్యవహారం. సో ఇదేంటంటే మొ మొక్కగా ఉన్నప్పుడే గోరుతో తుంచేసుకోవచ్చు, మానైన తర్వాత గొడ్డలి వాడినా తుంచడం కష్టం. కాబట్టి మీకు ఈ సొల్యూషన్ కంటే కూడా ముఖ్యంగా ఏంటంటే మీరు తలసీమియా మైనర్ అవునో కాదో తెలుసుకుంటే దానికి మేజర్ సొల్యూషన్. ఇటు వచ్చిన వాళ్ళు అయిన వాళ్ళకి ఏంటంటే కొన్ని ఈ సొల్యూషన్ ఏంటంటే తల వాళ్ళు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి.
లక్షణాలు ఏంటి సార్? వ్యాధి లక్షణాలు గుర్తించడం.
వ్యాధి లక్షణం యాక్చువల్గా తలసీమియా వ్యాధి వచ్చిన పిల్లలకి ఏంటంటే గ్రోత్ ఉండదు, గ్రోత్ ఉండదు వాళ్ళకి హిమోగ్లోబిన్ తక్కువ ఉండటం వల్ల బ్రెత్లెస్ ఉంటుంది. అలాగే స్కిన్ కలర్ ఎల్లోయిష్నెస్ ఉంటుంది, లివర్లో జాండీస్ లక్షణాలు వస్తాయి, ఆకలి ఉండదు, బాణ పొట్ట ఉంటుంది, పొడుగు తలకాయ ఉంటుంది, సంఖ్య నైస్, ఐక్యూ తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ గ్రోత్ లోపల కూడా ఏముండదు, తెలివి ఉండదు, ఏముండదు. వాళ్ళకి మనకి చూస్తే పాట్ బెల్లి అంటే కుండలాంటి కడుపు ఉంటుంది, ఆకలి ఉండదు, నీరసము, నిస్త్రాణము, బ్రెత్లెస్నెస్ ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒకటే సొల్యూషన్. ఇది కొన్నిసార్లు ఇదేంటంటే మిస్లీడింగ్. ఇదే ఏదో గ్రామాల్లో ఏంటంటే ఒక క్యాథలిక్ అంటే ఒక ఆర్ అంటే అన్ఎడ్యుకేటెడ్ లేదా మెడికల్ నాలెడ్జ్ లేని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ బ్రెత్లెస్ అనేది ఆస్తమా అనుకుంటారు, లేకపోతే మోషన్స్ అవుతుంటే డయోరియా అనుకుంటారు. కానీ రక్తం ఎక్కించాలనే మాట వాళ్ళకి తెలవదు. అది మన సిటీకి వస్తేనే ఈ ఈ జబ్బు మీద అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు వాళ్ళు ఇచ్చే మందులు వికటించి పిల్లవాళ్ళు చనిపోతారు. ఇలా చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి. మనకి తలసీమియా మేజర్లు అవి కూడా బయటికి రాకుండా గణాంకాలకు అందకుండా చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏదైనా కూడా ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా తెలుసుకోండి ప్రతి ఒక్క యువత యువతి ఏంటంటే తన తలసీమియా మేజర్ మైనరా కాదా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది తెలుసుకుంటే సొల్యూషన్ మన చేతిలోనే, మన చేతిలో.
ఇది ఇది పెద్దవాళ్ళలో వ్యాపిస్తుంది అన్న? పెద్దవాళ్ళు ఏమైనా ఉన్నదా?
పెద్దవాళ్ళు
పెద్దవాళ్ళకి ఏమైనా వస్తుందా ఇది? పెద్దవాళ్ళకి ఓన్లీ పిల్లల వరకేనా?
ఓన్లీ చిన్నపిల్లలు. ఇది ఇది genetic disorder, it is transmitted through the birth అంతేగాని మీ తలసీమియా మైనర్ తోటి లేకపోతే మేజర్ తోటి మీరు కలిసి తిరిగిన వంద డిసీజ్ రాదు. It cannot be transmitted through blood, it only transmitted through genes.
Okay, thank you sir.
వాడికి బాధే కాబట్టి ఈ ఎక్సెస్ ఐరన్ బయటికి పోవడానికి చీలియేటింగ్ ఏజెంట్స్ అని ట్యాబ్లెట్స్ రూపేణా మనం ఇవ్వాలి. ఇవి ఇవ్వడం వల్ల ఇవన్నీ దానాదీనా ఏమవుతుందంటే ఆ పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి అతను చనిపోయేదాకా మందులు, బ్లడ్ బ్యాంకులు వీటి చుట్టే తిరుగుతూ ఉండాలి, కానీ అతనికి వేరే వ్యాపకం ఏమీ లేదు. కాబట్టి తలసీమియా మేజర్లు ఎవరు కూడా వాళ్ళు బతికి బట్టకట్టి ఒక పూర్తి యవ్వనవంతులై పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. కేవలం వాళ్ళు పై ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్లోనే వాళ్ళ జీవితాన్ని ముగిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు మా దగ్గర చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఒక కుర్రవాడు మా గుడివాడ నుంచి వచ్చేవాడు, అతను ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాయి.